ప్రతి నిమిషము నీ ప్రేమనే గుర్తు చేస్తుంది మా గడియారంలో ముళ్ళు. ప్రతిరోజు నీ దర్శనం కోసం ఆరాటపడుతున్నాయి నా కళ్ళు. ప్రతిరోజు నిన్ను చేరడం కోసం నా మనసు తొక్కుతుంది ప్రేమ పరవళ్ళు. ప్రతిరోజు నీతో ఉండటం కోసం చేస్తాను నేను ఎవ్వరితో అయినా సవాళ్ళు. మరి ఏ రోజుకి రాకుండా చూసుకుంటాను నీ కంటిలో నుంచి కన్నీళ్లు. నువ్వు ఒప్పుకుంటే ఈ రోజే వేస్తాను నీ మెడలో మూడు ముళ్ళు. నువ్వు కాదంటే ఏ రోజుకైనా పడతాయి మరి నా మెడలో ఉరితాళ్ళు. ప్రతిరోజు కోరుకుంటున్నాను నీ తలపై వెయ్యాలని తలంబ్రాళ్ళు. నువ్వు ఊ అంటే మన పెళ్లి రోజున భోజనాల్లో పెడతాను తీయని అరటిపళ్ళు. తర్వాత ఏ రోజుకైనా నువ్వు తినాల్సిందే మరి పుల్లని మామిడి పళ్ళు. ప్రతిరోజు కోరుకుంటున్నాను నాకు దక్కాలని నీ కౌగిళ్ళు. జీవితాంతం చూసుకుంటాను నీ కళ్ళకి గుచ్చుకోకుండా చిన్న ముళ్ళు. నువ్వు అవునన్నా కాదన్నా నీతోనే ఉండాలనుకుంటున్నాను నిండు నూరేళ్ళు. ఫ్రెండ్స్, ఈ కవిత్వం మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే ఈ కవిత్వం మీద మీ అభిప్రాయాన్ని కింద చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని మంచి కవిత్వాల గురించి అయితే చిల్లర చిన్న ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye friends, have a nice day.